మాత్రం నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే కార్తీక పౌర్ణిమ. కార్తీక మాసానికి, కార్తీక పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంది. సాధారణంగానే ప్రతి మాసంలో వచ్చే పూర్ణిమ సందర్భంగా ఏదో ఒక ప్రత్యేకత ముడిపడి ఉంటుంది. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పూర్ణిమ మరింత విశిష్టమైనది. ఈ కార్తీక పూర్ణిమ అంటే చాలామందికి కార్తీక దీపాలు వెలిగించడం మాత్రమే తెలుసు. మరికొందరు దేవాలయాలు సందర్శించి దేవుడి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ ఐదు పనులు చేస్తే కార్తీక మాసం అంతా కూడా ఆ పనులు చేసిన పుణ్యఫలం లభిస్తుంది అని అంటున్నారు మన పండితులు. మొదటిది గంగా స్నానము. ఈ కార్తీక మాసంలో స్నానానికి చాలా ప్రాధాన్యత ఉంది. కార్తీక స్నానాల పేరిట ఇవి ప్రాచుర్యం పొందాయి కూడా. ఈ కార్తీక మాసంలో నదులు, కాలువలు, కుదిరితే సముద్ర స్నానము, కుదరని వారు కనీసం ఇంట్లోనే జీవనదులను ఆవాహన చేసి మంత్రం చెప్పుకొని ఇంట్లోనే చన్నీటి స్నానం చెయ్యాలి అని అంటున్నారు. అధిక శాతం మంది వీటిని పాటిస్తారు కూడా. ఈ కార్తీక పౌర్ణమి రోజైనా కూడా నదీ స్నానం చెయ్యాలి అని అంటున్నారు మన పండితులు. అయితే ఈ స్నానం వల్ల తెలిసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయని నమ్ముతూ ఉంటారు. కనుక గంగా స్నానానికి వెళ్ళలేని వారు ఇంట్లోనే గంగా జలాన్ని నీటిలో కలిపి స్నానం చేస్తే చాలా మంచిది. ఉపవాసము. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించడం చాలా మంచిది. అయితే చాలామంది ఈ కార్తీక మాసం అంటే కేవలము పరమేశ్వరుడికి ప్రీతికరం అని అనుకుంటూ ఉంటారు. కానీ హరిహరులకు ఇద్దరికీ కూడా ఈ కార్తీక మాసం ప్రీతికరమే. ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే చాలా మంచిది. ఈ రోజున కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి విష్ణువును పూజించి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే ఎంతో పుణ్యఫలాలు లభిస్తాయి. మూడవది deepadanam. ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగించడమే కాదు, deepadanam చేయడం వల్ల కూడా చాలా పుణ్యఫలా ఫలితాలు వస్తాయి. ఇందుకోసం ఇళ్లలో, ఆలయాల్లో, నది ఒడ్డున దీపాలు వెలిగించడమే కాకుండా దీపదానంగా ఇవ్వాలి. బ్రాహ్మణులకు దానం ఇవ్వడం చాలా మంచిది. ఇలా చేయటం వల్ల మన జీవితంలో చీకట్లన్నీ కూడా తొలగి వెలుగును సంతరించుకుంటుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. విష్ణు ఆరాధన. హరిహరులకు ఈ కార్తీక మాసం అంటే చాలా ప్రీతికరమైన చెప్పుకున్నట్లే వాటిని కూడా పాటించాలి కూడా. విష్ణువును పూజించడము, విష్ణు ఆలయాన్ని సందర్శించడము మరియు విష్ణు సహస్రనామ పారాయణ గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం శ్రీ విష్ణవే నమః వంటివి మంత్రజపం చేయటం వల్ల అంతా మంచి జరుగుతుంది. విష్ణువు ఫోటో లేదా విగ్రహానికి తులసిని సమర్పించడం వల్ల విష్ణువు సంతోషిస్తాడు. మరియు తులసి పువ్వులు, గంధము, అగరొత్తులు ఇలా అన్నీ కూడా సమర్పించి పూజించాలి. ఇంకొకటి దానము. ఈ కార్తీక పౌర్ణమి రోజు చేసే దానము బోలెడు రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. కనుక ఈ రోజున పేదలకు, బ్రాహ్మణులకు బట్టలు, ధ్యానము, ధాన్యము, నీరు, ఇతర అవసరమైనటువంటి వస్తువులు దానంగా ఇవ్వటం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే deepadanam, ఉసిరికాయ దానం వంటివి ఇవ్వడం కూడా చాలా మంచిది. ఇవే కాకుండా ఆవులకు ఆహారం పెట్టడము, ధాన్యం తినిపించడం మరింత పుణ్యఫలం లభిస్తుంది. కాక ఈ కార్తీక పౌర్ణమి విశిష్టత, కేదారేశ్వర వ్రతం గురించి తెలుసుకుందాము. కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పున్నమి అంటే కార్తీక మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి తిథి కలిగిన పదహైదవ రోజు. ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటాము. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు కలిగి దరిద్రాలు తీరిపోతాయి. ఇందులో భాగంగానే మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకము, ఏకాదశ రుద్రాభిషేకాలను చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుంది అని మన పండితులు చెబుతున్నారు. కనుక ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని హిందువులకు పరమ పవిత్రమైన రోజు. ఇది మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినం కూడాను. కనుక ఈ పర్వదినాన్ని త్రిపుర పూర్ణిమ లేదా devadeepavali అని కూడా అంటారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుని సంహరించిన రోజే ఈ కార్తీక పౌర్ణమి. ప్రజలను నానా రకాలుగా హింసిస్తూ ఉన్నటువంటి తారకాసురుడు ఇక లేడన్న ఆనందంతో దీపాలు వెలిగించి సంబరం చేసుకుంటూ ఉంటారు. రాక్షసుల పరిపాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఈ కార్తీక పౌర్ణమి అటు శివునికి ఇటు విష్ణుమూర్తికి కూడా చాలా ప్రియమైన రోజు. కనుక ఈ రోజున దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసే పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. ఇక కార్తీక సోమవారాల్లో కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేయిస్తారు. ఈ విశిష్టత దినాల నారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోవడం కూడా చాలా శ్రేష్టము. ప్రధానంగా కార్తీక పౌర్ణమి రోజున తెల్లవారుజామున సముద్రంలో లేదా నదిలో స్నానం చేయడము చాలా శుభప్రదము. నదిలో స్నానం చేసే అవకాశం లేనివారు ఉదయాన్నే లేచి స్నాన జపాలు ముగించుకుని ఆలయానికి వెళ్ళి దేవుని దర్శించుకుంటూ ఉంటారు. ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. మరియు రోజంతా కూడా upavasam ఉండి సాయంత్రము మూడు వందల అరవై ఐదు వత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు.
రోజుకు ఒక ఒత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని కూడా సూచిస్తాయి ఈ ఒత్తులు. కనుక కొందరు దీపాలను అరటి దొన్నపై ఉంచి నదిలో లేదా కొలనులో వదులుతూ ఉంటారు. ఇంకొందరు శివాలయంలో దీపాలు వెలిగిస్తారు. అయితే ఆ వీలు లేని వారు ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసి కోట ఎదుట దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. తమ సౌభాగ్యం కోసము పసుపు, కుంకుమ, పుష్పము, తాంబూలాలతో పాటు కార్తీక పురాణ పుస్తకాలను దానంగా ఇవ్వడం చాలా మంచిది. ఇంకా దేవాలయాల్లో సహస్రలింగార్చన, మహాలింగార్చనలు చేసిన వారికి సర్వ శుభాలు కూడా ప్రాప్తిస్తాయని పురాణ వచనము. కనుక కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో దీపారాధన చేయటం అంటే ముక్కోటి దేవతలను కూడా పూజించడమే. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు చేసే దీపారాధనతో ఇహపరంలోకము సుఖ సంతోషాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. ఈ కార్తీక పౌర్ణమి జైనులకు, పంజాబీలకు కూడా చాలా విశిష్టమైన పర్వదినము. గురునానక్ జయంతి కూడా ఈరోజే. ఈ విశేష పర్వదినాన గంగా మహోత్సవం కూడా నిర్వహిస్తారు. కేదారేశ్వర వ్రతం కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజే అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు. చంద్రుడు కృత్తికా నక్షత్రంతో కలిసి ఉన్న రోజు కార్తీక పౌర్ణమి వస్తుంది. కనుక ఈ పర్వదినాన నోము నోచుకునే ఇంట కేదారేశ్వరునికి మర్రి చెట్టు ఊడలను తోరణాలుగా, మర్రి పండ్లను బూరెలుగా, మర్రి ఆకులను విస్తర్లుగా పెట్టి పూజలు చేయడము పురాతన కాలం నుంచి కూడా సంప్రదాయంగా వస్తుంది. కనుక కేదారేశ్వర వ్రతము భార్యాభర్తల మధ్య ప్రేమను పెంచుతుందని పురోహితులు చెబుతున్నారు. ఈ ఆది దంపతులకు ఇష్టమైనటువంటి ఈ వ్రతాన్ని ఎలా పాటించాలి అంటే కేదారేశ్వర వ్రతంలో ఇరవై ఒక్క సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. మాం పాహిమాం అంటూ ముక్కంటిని స్తుతించుకుని కేదార వ్రతాన్ని ప్రారంభించాలి. ఇరవై ఒక్క పేటల పట్టు లేక నూలు దారాన్ని తోరంగా ధరించాలి. ఇరవై ఒక్క మంది ద్విజులను పూజించిన తర్వాత కలశము లేదా ప్రతిమలోకి కేదారేశ్వరుని ఆవాహనం చేయాలి. మరియు పూజలో గోధుమ పిండితో చేసినటువంటి ఇరవై ఒక్క అరిసెలు, పాలు, పెరుగు, నెయ్యి, పాయసాలతో పాటు ఇరవై ఒక్క రకాల ఫలాలను, కూరలను నైవేద్యంగా సమర్పించాలి. అయితే తప్పనిసరిగా తేనె ఉండాలి. ఈ వ్రతంలో ఇరవై ఒకటవ సంఖ్యకు చాలా ప్రాముఖ్యత. ఎందుకు అంటే శిశువు పుట్టినప్పుడు ఏకవింశతి అంటే ఇరవై ఒక్క దోషాలు ఉంటాయట. కనుక కేదారేశ్వరిని పూజించడం వల్ల ఈ దోషాలన్నీ కూడా నశిస్తాయి.
మనం సమర్పించే నైవేద్య వస్తువులలో ఇరవై ఒక్క దోషాలకు ఇరవై ఒకటి చొప్పున సమర్పణ చేస్తూ ఉన్నాము. కనుక అరిసెలను గోధుమలతో చేయడంలో కూడా ఒక ఆరోగ్య జ్యోతిష్య రహస్యం ఉంది. గోధుమలు సూర్యునికి ప్రతి ప్రీతికరమైన ధాన్యము కనుక సూర్యుడు మనకు ఆయువునిచ్చే వానిగా జ్యోతిష్యం పేర్కొంటుంది. కాబట్టి సూర్యుడు అగ్ని స్వరూపంలో శివుని మూడో కన్నులో కాలాగ్ని రూపంలో దాగి ఉన్నాడు. కేదారేశ్వరుని పూజించడం వల్ల పరోక్షంగా సూర్యుని కూడా ఆరాధించిన వాళ్ళు అవుతాము. పాలు పెరుగుతో శుక్రుని, తేనెతో గురువును, నెయ్యితో శనీశ్వరుని, కూరలతో చంద్రుని, ఫలాలతో బుధుని, బ్రాహ్మణుల ఉపచారంతో కుజుని సేవించిన ఫలము ఈ వ్రతాన్ని చేయటం వల్ల లభిస్తూ ఉంటుంది. కేదారేశ్వరుని పూజించడం వల్ల మొత్తం నవగ్రహాలను కూడా పూజించిన పుణ్యఫలం దక్కుతుంది. సంఖ్యాపరంగా ఇరవై ఒకటికి ఏక సంఖ్య చేసినట్లయితే రెండు ఒకటి ప్లస్ ఒకటి ఈజ్వల్ మూడు వస్తుంది. ఈ మూడు అనేది త్రిమూర్తి తత్వానికి సంకేతము. అందుకే ఈ వ్రతంలో ఇరవై ఒకటవ సంఖ్యకు అంతటి ప్రాముఖ్యతని పురోహితులు చెబుతూ ఉన్నారు. కనుక ఈ వ్రతాన్ని ఏకధాటిగా ఇరవై ఒక్క సంవత్సరాల పాటు నిర్వహించి ఇరవై ఒకటవ సంవత్సరపు పూజానంతము ఉద్యాపనము చెప్పుకోవాలి. మహిళలు పురుషులనే భేదం లేకుండా ఈరోజు అందరూ కూడా పాది కఠోర ఉపవాసాలుండి శివుడిని ధ్యానిస్తూ ఉంటారు. నోములు నోచుకుంటూ ఉంటారు. ఈ నోము నోచుకున్న వారికి అష్టైశ్వర్యాలకు, అన్న వస్త్రాలకు లోటు అనేదే ఉండదని భక్తులకు అపారమైన నమ్మకము. కనుక పవిత్ర మనస్సులతో పరిశుభ్రమైన నీరు, ఆవు పాలు, చెరుకు, కొబ్బరికాయలు, తమలపాకులు, పువ్వులతో పూజలు చేసి కర్పూర నీరాజనం చేస్తారు. అనంతరము నక్షత్ర దర్శనం చేసుకొని స్వామివారికి నివేదించిన వాటిని ప్రసాదంగా తీసుకుంటారు. కేదారేశ్వర వ్రతకథను విందాము. కేదారేశ్వరుని అర్ధాంగి పార్వతీదేవి తన పతి శరీరంలో అర్ధభాగం పొందే నిమిత్తం చేసిన వ్రతమగు కేదారేశ్వరుని వ్రతాన్ని గురించి చెబుతాను, శ్రద్ధగా వినవలసింది అని సూత మహర్షి శౌనకాది మహామునులకు చెప్పారు. శివుడు పార్వతీ సమేతుడై కైలాసంలో నిండు సభలో కూర్చొని ఉన్నాడు. సిద్ధ, సాధ్య, కింపురుష, యక్ష, గంధర్వులు శివుణ్ణి సేవిస్తూ ఉన్నారు. అప్పుడు దేవముని గణములు శివుని స్తుతిస్తూ ఉన్నారు. అయితే ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుణుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు ఉపవిష్టులై ఉన్నారు. అప్పుడు నారద తుంబురాదులు శివలీలలను గానం చేస్తూ ఉన్నారు. రసాల, సాల, వకుల, నారికేళ, చందన, పనస వృక్షములతోనూ, పున్నాగ, చంపక, పారిజాతాది పుష్పములతోనూ, మణిమయ మకుట కాంతులతో నదీ నదములు పర్వతములతోనూ చతుర్దశ భువనాలు పులకిస్తూ ఉన్నాయి. అలాంటి ఆనంద కోలాహలములలో భృంగుటి భృంగురిటి అనబడే శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యం చేయసాగాడు. అప్పుడు అతడు వినోద సంభరితములైనటువంటి నాట్యగతులతో సభాసదులను శివుణ్ణి మెప్పిస్తూ ఉన్నాడు. అప్పుడు శివుడు అతనిని అభినందించి సింహాసనం పైన ఉన్నటువంటి పార్వతీదేవిని వీడి సింహాసనం నుండి లేచి భృంగురుటిని తన అమృతహస్తంతో తట్టి ఆశీర్వదించాడు. అదే అదనులో భృంగి మొదలైన వందిమాగాదులు శివునికి ప్రదక్షిణం చేసి నమస్కరించారు. అయితే ఇది గమనించినటువంటి పార్వతీదేవి భర్తను చేరి, నాథ, నన్ను విడిచి మీకు మాత్రమే వీరు ఎలా నమస్కరించారు? ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరుపరిచి ఇలా ఎలా చేశారు అని ప్రశ్నించింది. అప్పుడు ఆ సదాశివుడు సతీమణి పార్వతీదేవిని తీసుకుని, దేవి, పరమార్థ విధులైనటువంటి యోగులు నీ వలన ప్రయోజనం కలగ చేయబడవని నిన్ను ఇలా ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారు అని జవాబిచ్చాడు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుని ఇల్లాలు అయ్యుండి ఆ దండ ప్రణామములకు నోచుకుని అభో అభోగ్యురాలుగా గిరాలుగా కోపించి ఈశ్వరునితో సమానమైన యోగ్యతను అర్జించడం కోసము తపస్సు చేయాలి అని నిశ్చయించుకుంది. అప్పుడు కైలాసాన్ని వదిలి శరభ శార్దూల గజములు గల నాగ గరుడ వివిధ ఫలపుష్ప లతాదులతో కూడినకొని ఉన్నటువంటి సస్యశ్యామలమైనటువంటి గౌతమ ఆశ్రమానికి వచ్చింది. అప్పుడు ఆశ్రమవాసులు ఆమెను చూసి అతిథి మర్యాదలు చేసి, తల్లి, నీవు ఎవరివి, ఎవరి దానవు, ఎక్కడి నుంచి వచ్చినావు, నీ రాకకు గల ఆంతర్యమేమిటి అని పార్వతీదేవిని ప్రశ్నించారు. విధంగా వారి ప్రశ్నలకు పార్వతి మిక్కిలి ఆనందించినదై యజ్ఞయాగాది క్రతువులచే పునీతమైనటువంటి గౌతమముని ఆశ్రమంలో నియమనిష్టా గరిష్ఠురాలై అలరారుతున్నటువంటి పుణ్యపురుషులారా, హిమవంతుని పుత్రికను, సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలిని, శివుని సతిగా నా నాథునితో సమానమైన యోగ్యతను పొందగోరి తపస్సు చెయ్యాలి అని సంకల్పించుకున్నాను. ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చాను అని చెప్పింది. పార్వతీదేవి, మహర్షులారా, జగత్ కళ్యాణాభిలాషులారా, నేను ఆశించినటువంటి ఫలాన్ని పొంది శివుని అర్ధాంగినై తరించడానికి తగిన వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని పార్వతీదేవి వారిని కోరుకుంటుంది. అందుకు గౌతమ మహర్షి, పార్వతీదేవి కోరికలను తీర్చడానికై ఉత్తమ వ్రతం ఒకటి ఉంది. అది కేదారేశ్వర వ్రతము. నీవు ఆ వ్రతాన్ని ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవలసింది అని అన్నాడు గౌతముడు. వ్రత విధానాన్ని వివరించమని పార్వతీదేవి గౌతముణ్ణి కోరుకుంటుంది.
అప్పుడు జగజ్జనని, ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్ల అష్టమిలో ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరములైనటువంటి ఏకవింశతి దారముతో చేతికి తోరమును ధరించి షోడో షోడశోపచారాలతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసమును ఉండవలెను. మర్నాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారమును తీసుకోవాలి. ఇలా వ్రతాన్ని ఆరంభించిన రోజు నుంచి అమావాస్య వరకు పూజా క్రమంతో కేదారేశ్వరుని ఆరాధించాలి. ఇంకా ధాన్యరాశిని పోసి అందులో పూర్ణకుంభాన్ని ఉంచి ఇరవై ఒక్క పర్యాయములు సూత్రమును చుట్టి పట్టు వస్త్రములతో దానిని కప్పి ఉంచి రత్నములు గాని సువర్ణమును గాని ఉంచి గంధ పుష్పాక్షతలతో పూజించాలి. దేవి ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదములను కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూపదీప గంధ పుష్ప అక్షతలతో పూజించి భక్ష్యభోజ్య నైవేద్యాదులు ఫలాలు పనసలు ఆరగింపచేసి తాంబూల దక్షిణాలిచ్చి వారిని తృప్తిపరచాలి. ఈ విధంగా వ్రతమాచరించిన వారిని శివుడు అనుగ్రహించి మనోభీష్ట సిద్ధిని కలుగజేస్తాడు అని గౌతమ మహర్షి పార్వతీదేవికి వివరించాడు. ఈ విధంగా గౌతమ మహర్షి చెప్పిన విధి విధానాలను అనుసరించి పార్వతీదేవి కేదారేశ్వర వ్రతాన్ని నియమనిష్టగా భక్తితో చేసింది. అప్పుడు పరమేశ్వరుడు సంతుష్టాంగతుడై ఆమె అభిష్టానుసారము తన మేనులో సగభాగాన్ని పార్వతీదేవికి అనుగ్రహించాడు. అప్పుడు ఆ జగదంబ సంతుష్టులాను జరిగి చెంది భర్తతో నిజ నివాసమైనటువంటి కైలాసానికి చేరుకుంటుంది. ఆ విధంగా కొంతకాలానికి భక్త పరాయణుడైనటువంటి చిత్రాంగదుడు అనే గంధర్వుడు నందికేశ్వరుని వలన కేదారేశ్వర వ్రతాన్ని దాని మహత్తును విన్నవాడై మనుష్యలోకానికి దానిని వెల్లడి చేయగోరి నుండి భూమికి చేరుకుని ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తూ ఉన్నటువంటి రాజు వజ్రదంతుడికి ఈ కేదారేశ్వర వ్రత విధానాన్ని వివరించాడు. అప్పుడు వజ్రదంతుడు ఆ వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడయ్యాడు. ఆ తర్వాత ఉజ్జయిని నగరంలో గల పురుషుడికి పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారు ఒకరోజు తండ్రిని చేరి, జనక, మాకు కేదారేశ్వర వ్రతం చేయడానికి అనుమతినివ్వండి అని అడిగారు. అందుకు అతను, బిడ్డలారా, నేను చాలా దరిద్రుడను, సామగ్రిని సమకూర్చగల పాటివాడను కాను, మీరు ఆ ఆలోచన మానుకోండి అని పలికాడు. అందుకు ఆ వైశ్యపుత్రికలు, నీ ఆజ్ఞయే మాకు ధనము, అనుమతిని ఇవ్వవలసింది అని కోరుకున్నారు. వారిద్దరూ కూడా ఒక వటవృక్షం క్రింద కూర్చుని తోరము కట్టుకుని పూజను భక్తితో చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు పరమేశ్వరుడు వారికి పూజా సామాగ్రిని అనుగ్రహించాడు.
అప్పుడు వారు కల్పోక్తముగా వ్రతమాచరించారు. శివుడు సాక్షాత్కరించి వారికి అష్టైశ్వర్యాలు, సుందర రూపాలను ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. ఆ విధంగా ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయస్సు వచ్చింది. ఐశ్వర్య సోయగం కలిగినటువంటి ఆ వైశ్యపుత్రికలో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామెను భాగ్యవతిని చోళభూపాలుడు వివాహం చేసుకున్నారు. అలా వారి తండ్రి అయిన వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగాలతో పొంది సుఖంగా జీవిస్తూ ఉన్నాడు. మరికొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోన్మత్తురాలై కేదారేశ్వర వ్రతాన్ని మర్చిపోయింది. అందువల్ల ఈశ్వరానుగ్రహం కోల్పోయింది. అప్పుడు ఆమె భర్త ఆగ్రహానికి గురైంది. ఆమె భర్త ఆమెను కుమారుణ్ణి కూడా రాజ్యం నుంచి వెడలుగొట్టి వేసినాడు. విధంగా ఆమె పడరాని పాట్లన్నీ కూడా పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయం పొందింది. రోజున ఆమె తన కుమారుణ్ణి చెంతకు పిలిచి, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపురము మహారాణి కనుక ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించి ఆమెను సహాయం అర్థించి తీసుకుని రావాల్సింది అని చెప్పి పంపించింది. అంతటా ఆ బాలుడు ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితిని వివరించాడు. ఆమె కొంత ధనమిచ్చి కుమారుణ్ణి సాగనంపింది. విధంగా ఆ బాలుడు తిరిగి వస్తూ ఉండగా మార్గమధ్యంలోనే మహేశ్వరుడు చోరుని రూపంలో అతన్ని అడ్డగించి అతని వద్ద గల ధనాన్ని అంతా కూడా కొల్లగొట్టాడు. ఆ పిల్లవాడు జరిగిన దానికి ఎంతో విచారించి మళ్ళీ పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతినంతా కూడా వివరించాడు. అప్పుడు ఆమె మరలా కొంత ధనాన్నిచ్చి పంపించింది. ఈసారి కూడా మార్గమధ్యంలోనే దొంగల పాలైన రూపంలో ఉన్నటువంటి శివుడు ఆ సొమ్మును తీసుకుని పోయాడు. అప్పుడు మరలా అతడు పెద్ద తల్లి వద్దకు వెళ్ళి బయలుదేరగా ఆకాశవాణి నుంచి ఈశ్వరుడు, ఓయి, నీవు ఎన్నిసార్లు కూడా నీ పెద్ద తల్లిని అడిగి సొమ్ము తెచ్చుకున్నా కూడా నీ తల్లి కేదారేశ్వర వ్రతాన్ని మానివేసిన కారణంగా ఆ సొమ్ము మీకు దక్కదు అని హెచ్చరించాడు. అప్పుడు ఆ మాటలు విన్నటువంటి ఆ పిల్లవాడు తిన్నగా తన పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్న మాటలను తెలియజేశాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదారేశ్వర వ్రతం చేయించి పంపించింది. అయితే తల్లితో కేదారేశ్వర వ్రతం చేయవలసిందిగా చెప్పమన్నది. ఆ విధంగా ఆ బాలుడు ఆ ప్రకారము తల్లి వద్దకు వెళ్ళి తన పెద్ద తల్లి ఇచ్చినటువంటి సొమ్మును ఇచ్చి వ్రతం చేయవలసింది అని పెద్దమ్మ చెప్పిన మాటలను చెప్పాడు. గుర్తు తెచ్చుకున్నటువంటి భాగ్యవతి భక్తితో కేదారేశ్వర వ్రతాన్ని చేసింది. ఆమె భర్త మార్బలంతో వచ్చి ఆమెను కుమారుణ్ణి తన రాజధానికి తీసుకుని వెళ్ళాడు. అలా భాగ్యవతి ప్రతి సంవత్సరం కూడా కేదారేశ్వర వ్రతం చేస్తూ శివానుగ్రహం పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తూ ఉన్నది. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.